ఇప్పుడు ఇది మనం కొయ్యబోయే చెట్టు 3-4 గొల్ల అయినట్టుంది. కింద మొత్తం బీడు దులిపేసుకొని గొల్ల బయట ఎత్తే దీని పని అయిపోతుంది అన్నట్టు. చాలా దూరం వచ్చిన దీనికోసం. అసలు చెట్లు ఏం వెళ్ళలేనాయి. ఇది మా మామది, ఆయనకు వీలైతే లేదంటే ఇక నేను వచ్చిన. ఇవి పాత గొల్లని ఇట్లా పీక్కుంటూ వచ్చేస్తాయి, ఇట్లా వీకి పక్కకు వేసుకుంటే అయిపోతుంది అంతే. ఇట్లా ఇగో ఫస్ట్ ఇట్లా బీడు దులిపేసుకొని ఆ మట్టలు కోసేసుకుంటే అయిపోతుంది. ఇట్లా చుట్టూ పట్టేటప్పుడు చూసుకుంటూ పట్టాలి, ఇట్లా పాములు ఉంటాయి, కోసేస్తే అయిపోతుంది అంతే. పాము పామే మొత్తం పాములు ఉన్నాయి చెట్టు మీద. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. ఏం చేస్తాం ఇక వాటిని ఇట్లా కత్తి పెట్టి ఇట్లా తీసి తీసి ఉండాలి. ఇట్లా భయపడదు, చెట్టు మీదకి వచ్చిందంటే పాములు ఉన్నా ఏమున్నా సరే మనం భయపడ్డామంటే మన చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అన్నీ. ఇక అట్లా వచ్చిన ఎత్తనే ఉండాలి. ఇట్లా కింద చుట్టు పట్టుకున్నాడు అయిపోయినాక ఇట్లా గొర్రెలు దగ్గర వచ్చే టైంలో జాగ్రత్తగా పోయాలన్నట్టు. ఎందుకంటే పన్న చెక్క ఇప్పుడు కింద మనం పన్న చెక్క పెట్టాలి గొర్రెకు సపోర్ట్గా, అది లేకపోయిందంటే గొర్రె ఇరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఇక ఎక్కువ ఉంటుందని కాదు, ఇరిగిపోతుంది. కాబట్టి గొర్రె దగ్గరికి రాగానే జర జాగ్రత్తగా చూసుకుంటూ పోయాలి మట్టలు. ఇట్లా ఇట్లా పన్న చెక్క దిద్దుకున్న తర్వాత ఈ గొల మీద మట్ట తీసేటప్పుడు, అంటే ఈ గొల బయట పెట్టాలంటే ఈ గొల తీయాలి కదా, ఇట్లా చేయితో మట్టను పట్టుకోవాలి, లేకపోతే గొల మీద పడి గొల ఇరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇట్లా తీసేసి బయట వేసేసుకుంటే అయిపోతుంది. ఇక కడిగేసి మనం పన్న చెక్క పెట్టాలంటే ఒక కింద రెండు కమ్మలు ఇట్లా రెండు మట్టలు ఇట్లా ఉంచుకోవాలి ట్రయాంగిల్ షేప్లా. దీన్ని ఇటు కడిగేసి ఇట్లాంటిది పడిపోతుంది. ఫస్ట్ మనం జర వీలైనంత పెద్దగా ఉంచుకోవాలి ఇది. తర్వాత మనం గుల్లం కాకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎట్లనన్నా చేసి. ఇక మొత్తం ఏదైతే గొర్రెలు బయట పెట్టడం అయిపోయింది. ఇట్లా మొత్తం అన్ని ట్రయాంగిల్ షేప్ రావాలి కరెక్ట్గా. ఇట్లా వీటిని ఇప్పుడు ఇలా కడి చేసుకొని వెనక గుద్దుకుంటే అయిపోతుంది మంచిగా. 4-5 రోజుల తర్వాత గొల్లలు చేస్తే మంచిగా పసరుగా ఉంటాయి. ఇక మొత్తం మీదనైతే 4 గొల్లలు కడి చేసిన. ఇట్లా వీటిని కడి చేసుకొని దాని వెనకనే ఇట్లా గుద్దుకోవాలి. లోపల మంచిగా గాలి తాకి గొల్ల అనేది పసరుగా ఉంటుంది. ఇట్లా 4 ఇటు 4 కొట్టేసిన. ఎందుకనంటే ఇవి ఉత్తనే సొప్ప బెండలు ఎక్కువ ఉంటాయి, కొంచెం గట్టిగా ఉంచినా కానీ చిట్టుకుని ఇరిగిపోతుంది అన్నట్టు. మనకి ఇరిగింది కూడా ఏర్పడదు, అంత సెన్సిటివ్గా ఉంటాయి. మంచిగా సెన్సిటివ్గా డీల్ చేసి ఒక 15 రోజులు కాపాడినామంటే గొల్లను పట్టుకొని ఊలే అన్నా కానీ ఇరిగిపోదు. అట్లా ఇది పుట్టిన పిల్లలు లెక్క చూసుకోవాలన్నట్టు మంచిగా. వాడు మొత్తం కొమ్మలే, మొత్తం దిగనే దిగలే ఇక అయిపోయేదాకా. ఇది మనం కోసుకున్న చెట్టు. ఇట్లా కిందికెళ్ళి చూస్తే తామర పువ్వును చూసినట్టు అనిపించాలి, అట్లా ఉండాలి చెట్టు. 2 పాములు చంపిన దీని మీద, మీకు వీడియోలు కూడా కనిపిస్తుంది. అట్లా ఏం వచ్చినా అని భయపడకుండా మనం పని చేసుకుంటే మనకి ఎల్లమ్మ తల్లి ఎప్పుడు ఎంబటినే ఉంటుంది, ఏం కాదు. కానీ జర మన జాగ్రత్తలు కూడా మనం ఉండాలి. మనం కోసేసిన కమాలను ఇట్లా ఒక దగ్గరికి వేసినాం అనుకో, ఆ జాగల్లోకి ఇబ్బంది ఉండదు, వాళ్ళతో మనకి ఇబ్బంది ఉండదు, చెట్టు కూడా హ్యాపీగా చెప్పుకోవచ్చు, కింద మొత్తం ఖాళీ అయిపోతుంది. అట్లా ఎట్లయినా కోసిన వాళ్ళం ఒక 5 నిమిషాలు తీసి పక్కకు ఒక జాగాలు ఎత్తే జాగ అయినా కూడా జర నిమ్మలంగా ఉంటుంది అన్నట్టు. అట్నే మనం ఎక్కడ అడిచి పెడితే ఆయనకి తిక్కదంగా ఆయన అంటి పెడతారు చెట్టు కింద, సెగ మొత్తం చెట్టుకు తాకి కళ్ళు తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.